బొమ్మనహాల్ మండల కేంద్రంలో జూనియర్ కళాశాల విద్యార్థులు బస్సుల కోసం రోడ్డెక్కి బైఠాయించారు. కనేకల్ బళ్లారి ప్రధాన రహదారిపై మంగళవారం సాయంత్రం సుమారు రెండు గంటల పాటు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో పెద్ద ఎత్తున ఇరువైపులా ట్రాఫిక్ స్తంభించింది. మండల వ్యాప్తంగా సుమారు మూడు వందల మంది విద్యార్థులు కళాశాలకు రోజు వచ్చి వెళ్తుంటారని, అయితే బస్సులు అక్కడ ఆపకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు విద్యార్థులు తెలిపారు. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు బంగి శివ వీరికి మద్దతుగా రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. కళాశాలల సమయానికి అనుగుణంగా బడి బస్సులు నడపాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. పోలీసులు అక్కడికి చేరుకొని రాయదుర్గం, కళ్యాణదుర్గం డిపో మేనేజర్తో మాట్లాడి బస్సులు వచ్చేలా, ఇక్కడ ఆగేలా చూస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
సంకల్ప జరుగుతున్నాయి. మాకు ఫైవ్ నైన్ నుంచి ఫైవ్ దాకా క్లాసులు ఉంటాయి. మేము డైలీ టెస్ట్ రాయాలి. అందుకోసం బస్సులు టైమింగ్ రావడం లేదు. మమ్మల్ని బస్సులు నిలబెట్టినా నిలబెట్టడం లేదు. మేము టైంకి ఇంటికి పోవడం లేదు. మమ్మల్ని ఎక్కి ఆపినా కూడా ఎక్కించుకోవడం లేదు. అందుకోసమే మాకు బస్సు కావాలి. That is my demand.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.